జై శ్రీరామ్. మన మల్లాపూర్ మండలంలో పలు సంఘాల కమ్యూనిటీ హాల్ కొరకు కానీ, దేవాలయాల అభివృద్ధికి కానీ, వివిధ అభివృద్ధి పనుల నిమిత్తం 2024 సంవత్సరంలో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారు దాదాపు 30 లక్షలు మండలంకి ఇవ్వడం జరిగింది. అట్టి నిధులు దాదాపు పూర్తి స్థాయిలో వర్క్లు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. నిధులు మంజూరు చేసినటువంటి ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి, దేవాలయాల అభివృద్ధి కొరకు కేటాయించినటువంటి నిధులు సద్వినియోగం చేసుకున్నటువంటి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. 2025 సంవత్సరంలో 50 లక్షలు కావాలని చెప్పేసి అడగడం జరిగింది.
భక్త మార్కండేయ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడిని సిరిపురం రవీందర్ గారిని. మా యొక్క భక్త మార్కండేయ పద్మశాలి సేవా సంఘానికి గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ గారు మా సంఘానికి 4 లక్షల రూపాయలు మంజూరు చేసిన దానికి వారికి ధన్యవాదములు. మరియు స్థానిక నాయకులు బీజేపీ మండల అధ్యక్షులు గోపిడి శ్రీనివాసరెడ్డి గారికి మరియు శ్రీనివాస్ గారికి, వడ్డేపల్లి శ్రీనివాస్ గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మా సంఘ అభివృద్ధికి ఇంకా ఎంతో నిధులు వెచ్చించాలని వారిని కోరుతున్నాను.
నా పేరు సంగత్తో సోమేష్, మా మల్లాపూర్ విలేజ్, మా మాదిగ సంఘం అధ్యక్షుడు నేను. మా సంఘంకు మన 3 లక్షల ప్రొవిజనింగ్ ఇవ్వడం జరిగింది. దానికి మాకు అరవింద్ గారికి ధన్యవాదములు.
నేను మాత సంతోష్, మాదిగ సంఘంకు అధ్యక్షుడిని. సంఘం సభ్యుల తరపు నుంచి మాకు 3 లక్షలు ప్రొవిజన్ వచ్చింది. అరవింద్ గారికి, మా ఎంపీ అరవింద్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
మల్లాపూర్ మండల పద్మశాలి అధ్యక్షుడిని. నా పేరు రుద్ర రమేష్. మా సంఘ భవనానికి 3,50,000 రూపాయలు మంజూరు చేయడం జరిగినది. పద్మశాలి సంఘ సభ్యులందరం కలిసి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పాత దామరసపల్లి పద్మశాలి అధ్యక్షుడిని. నా పేరు దావనపల్లి రమేష్.
అడ్డగట్టు రాజేశము ఉపాధ్యక్షుని. నేను పద్మశాలి సంఘం తరపు నుంచి ఉపాధ్యక్షుడిని. ధర్మపురి అరవింద్ గారు మా షెడ్ నిర్మాణం కోసము 3,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మా సంఘం తరపున మేమందరము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదములు.
ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్, ఉబ్లాపూర్ గ్రామం. నా పేరు రెండ్ల రవి. సంఘం బంగ్లా బిల్డింగ్కు మన అరవింద్ అన్న గారు 3,50,000 ఇవ్వడం జరిగింది. మా సంఘం తరపున ధన్యవాదాలు తనకు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. గ్రామం ఒబ్లాపూర్, ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షుడిని. నా పేరు పందెన గంగారాజం. ముదిరాజ్ సంఘ భవనంకు ఎంపీ గారి కోట నుండి మాకు నిధులు మంజూరైనాయి. పైసలు కూడా డ్రా చేయడం జరిగింది. ఆ డబ్బులతోని మరొక 2 రూములు నిర్మించుకోవడం జరిగింది. దీనికి గాను మా ఎంపీ గారికి మా ముదిరాజ్ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాది మొగిల్పేట గ్రామము. నా పేరు నరేష్.
ఈ మొగిల్పేట గ్రామ దేవాలయ శాఖ చైర్మన్ని నేను. ఇక్కడ మొగిల్పేటలో ఉన్న గ్రామ చివర ఉన్న శివాలయానికి అనుబంధంగా ఫంక్షన్ హాల్ నిర్మాణం కొరకై ఎంపీ గారి నిధుల నుంచి 4,50,000 ఇచ్చినందుకు ఎంపీ గారికి ధన్యవాదములు.
మాది రాఘవపేట గ్రామము. నా పేరు చిట్యాల రాజేష్. మా మున్నూరు కాపు యువజన రైతు సంఘం తరఫున ఎంపీ గారు ధర్మపురి అరవింద్ గారు 4 లక్షల రూపాయల ప్రొసీడింగ్ అందజేశారు. వారికి మా సంఘం అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
మాది రాఘవపేట గ్రామము. నేను రైతు యోజన మున్నూరు కాపు సంఘానికి వైస్ ప్రెసిడెంట్ చేస్తున్నా. ఎంపీ అరవింద్ గారు భవన నిర్మాణానికై 4 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వారికి మా గ్రూప్ సభ్యుల తరపున అండ్ మా రాఘవపేట గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాది మల్లాపూర్ మండలం చిట్టాపూర్ గ్రామము, పద్మశాలి సంఘం అది. నేను అధ్యక్షుడిని. నా పేరు అరసెల శ్రీనివాసు. మా సంఘ భవనానికి ఎంపీ ఫండ్స్ నుండి 4 లక్షలు మంజూరు చేసిండ్రు. దీనికి ఎంపీ గారికి, ధర్మపురి అరవింద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాది మల్లాపూర్ మండలం, జగిత్యాల డిస్టిక్, గ్రామం చిట్టాపురం. నేను చిట్టాపూర్ పద్మశాలి సంఘ గౌరవ అధ్యక్షుడిని. గౌరవనీయులైన ఎంపీ అరవింద్ గారు ఇచ్చిన 4 లక్షల ఫండు సంఘ భవన నిర్మాణం గురించి పంపించినారు. మాకు చాలా ధన్యవాదాలు. నమస్కారం.
చిట్టాపూర్ గ్రామ పద్మశాలి సంఘం నుంచి మాట్లాడడం ఏమనగా, 4 లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్ నుండి ఎంపీ అరవింద్ గారు మాకు మంజూరు చేయడం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటు నిధులకు ప్రొసీడింగ్ ఇప్పించిన శ్రీ ఒడ్డపల్లి శ్రీనివాస గారికి మరియు గోపిడి శ్రీనివాస గారికి హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తున్నాము.
మాది మల్లాపూర్ మండల్, సిరిపూర్ గ్రామము. నా పేరు పోగుల నారాయణ. నేను మున్నూరు కాపు సంఘం ప్రెసిడెంట్ని. మాకు సంఘ భవనానికి ఫంక్షన్ హాల్ కోసము ఎంపీ అరవింద్ గారు 4 లక్షల నిధులు మంజూరు చేసినారు. అవి మాకు నిధులు వచ్చినాయి. ఇటు నిధులు మాకు మంజూరు చేసినటువంటి అరవింద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నా పేరు దేవరాజు, వీడీసీ మెంబర్. మాది మల్లాపూర్ మండల్, రత్నాపూర్ విలేజ్. మా గ్రామంలో రాముల గుడికి 3,50,000 రూపాయలు శాంక్షన్ చేసినందుకు ఎంపీ అరవింద్ గారికి, బీజేపీ పార్టీకి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నా పేరు లక్ష్మీనారాయణ. మాది వెంకట్రావుపేట గ్రామము. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన కమిటీ క్యాషియర్ను నేను. మేము గుడి కట్టాలని సంకల్పం చేసినాం మా గ్రామస్తులందరము. అయితే మాకు నిధులు లేని సందర్భం లోపల మన నిజామాబాద్ ఎంపీ గారు ధర్మపురి అరవింద్ సార్ మాకు 4 లక్షల నిధులు మంజూరు చేసి సహాయం చేసిర్రు. ఈ మధ్యనే దాని చెక్కు కూడా రిలీజ్ కాబోతుంది. కాబట్టి ఈ సందర్భంగా నా తరపున, మా గ్రామం తరపున, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కమిటీ తరపున సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా గుడికి 4 లక్షలు ఇచ్చిన అరవింద్ సారు ఎంపీ వారికి ధన్యవాదాలు.
చందనగిరి తిరుపతి ఈ యొక్క టెంపుల్ చైర్మన్. మల్లాపూర్ మండలం వేంపల్లి గ్రామంలో మాకు పురాతన శివాలయం ఉన్నది కాబట్టి దానికి నిధులు మంజూరు చేసినటువంటి ధర్మపురి అరవింద్ గారికి ధన్యవాదాలు. మంజూరు చేసినటువంటి 4 లక్షలు కళ్యాణ మండపానికి కొరకు మంజూరు అవ్వడం జరిగింది. ఎంపీ అరవింద్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నా పేరు వంశీ. కళ్యాణ మండపానికి నిధులు మంజూరు చేసినటువంటి ధర్మపురి అరవింద్ గారికి గ్రామ ప్రజల నుంచి, కమిటీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై శ్రీరామ్. మాది గుండంపల్లి, మార్గం గంగారెడ్డి. స్కూల్కు ధర్మపురి అరవిందర్ మా 4 లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు ఆప్కు బహుత్ బహుత్ ధన్యవాద్.